STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. ఫేక్ లోన్ యాప్ పేర్లతో అమాయక ప్రజలను మోసం చేస్తున్న సైబర్ నేరగాళ్లను పట్టుకున్న మహబూబ్ నగర్ పోలీసులు. తువ్వగడ్డ తండాకు చెందిన సైబర్ నేరగాళ్లు ఫేక్ ధన India bulls loan call centre నడుపుతూ దాదాపు 1000 మందిని మోసం చేసి 3 కోట్లు కాజేశారని తెలిపారు SP Janaki. నిందితులు అక్రమంగా డబ్బు సంపాదించాలని మొదట కలకత్తాలో సైబర్ నేరగాళ్ల దగ్గర శిక్షణ తీసుకున్న తర్వాత ఈ మోసాలకు పాల్పడుతున్నట్టు తెలిపారు. నిందితులు జరపల సురేందర్, కాట్రావత్ హనుమంతు, వర్త్య రాజా, వర్య భాస్కర్, కాట్రావత్ నరేష్, రాత్లావత్ సంతోష్, రాత్రావత్ సోముల అరెస్ట్ చేసి నిందితుల నుంచి 1,50,000 రూపాయలు, ల్యాప్టాప్, రెండు మొబైల్, బైక్, ఆటో, మరో ఏడు మొబైళ్లను సీజ్ చేసినట్లు తెలిపారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వీళ్ళిద్దరే ఆ పిల్లర్స్, శ్రవణ్, రవి, రవిప్రకాష్.
స్టైల్ కాఫీ క్యాప్లు మెల్లగా. లేకపోతే మొబైల్.
డేట్ వచ్చిందా?
19.
ఓకే. మనకు 2 టౌన్ లిమిట్స్లో 19th రోజు ఒక సైబర్ క్రైమ్ రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఇందులో కంప్లైనెంట్ వచ్చి ధన ఫైనాన్స్ పేరుతోటి ఫేస్బుక్లో ఒక యాడ్ కనిపించింది. మీ అందరు చూస్తుంటారు, ఫేస్బుక్లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉన్నాయి మనకు. ఆ యాడ్ని బేస్ చేసుకొని అతను లోన్కి అప్లై చేస్తాడు. లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది. వచ్చిన తర్వాత తనకి GST, TDS ఇవన్నీ అనేసి ఆ పేర్లతోని ఒక 75,000 వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఇతనికి ఇతను మోసపోయాను అనేసి. ఇమీడియట్గా మనకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. మనం కేసు రిజిస్టర్ చేసాము. దాంట్లో మనము ఏ ఫోన్ నెంబర్స్తోని అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషను మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ అందరికీ తెలుసు, తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ ఆర్గనైజేషన్ మనకు సైబర్ క్రైమ్ ప్రివెన్షన్కి అండ్ డిటెక్షన్కి స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉంది. మేడము డైరెక్టర్ మేడము శిఖా గోయల్ మేడము డైరెక్షన్లో మనకు D4C అంటే district cyber crime coordination centre అనేసి మనకు ప్రతి జిల్లాలో కూడా ఉంది ఎస్టాబ్లిష్ అయ్యి. మనకి ఇక్కడ శ్రవణ్ ఎస్ఐ అండ్ వనపర్తిలో రవిప్రకాష్ ఎస్ఐ వీళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరి కోఆపరేషన్తోని మనకు local police, 2 town police వాళ్ళు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేయగా మనకు ఒక 7 మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఏంటంటే 7 మెంబర్స్లో ఇద్దరు ప్రీవియస్గా 23లో కలకత్తాకి వెళ్ళున్నారు. కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్లో వర్క్ చేశారు. వీళ్ళకి ఏంటంటే అమెజాన్లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళిన అతను ఖిల్లా గన్పూర్కి చెందిన వ్యక్తి. ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది. సో ఈ 7 మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు. అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటాం అనేసి వీళ్ళు 24 ఎండింగ్లో ఇక్కడికి వచ్చేసారు. 24 తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం. వీళ్ళు మేజర్గా అంటే ఈ ఇంట్లో కాల్ సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా ఆ రూమ్స్లో చేయడం జరిగింది. వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు, మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా 20-25 అట్లానే ఉంది. సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి కూడా తెలియలేదు. వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఒక laptop, Android mobiles, keypad phones ఒక 5, ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక 7, వీళ్ళు ఈ డబ్బులతో కొన్న ఒక ఆటో, ఒక బైక్ ఇవన్నీ కూడా మనము ఈరోజు సీజ్ చేయడం జరిగింది. వీటితో పాటు 1,50,000 క్యాష్ మనం సీజ్ చేసాము. మనకు ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో 35 వరకు అయినాయి. మనకు ఆంధ్రాలో వచ్చేసి 9 ఎఫ్ఐఆర్లు అయినాయి. ఇంకా మనము NCRP అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమన్నా ఉన్నాయా, ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ మహబూబ్నగర్ రూరల్కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన వ్యక్తులు. వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం.